అందరికీ నమస్కారం అండి. ఆ, ఇక్కడ అరకు దగ్గర జామగూడ ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్లో ఆ, పిల్లలకు వాంతులు విరేచనాలు జరుగుతున్నాయని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే నేను పాడేరు నుండి రషప్ ఇక్కడికి వచ్చేసాము. వస్తే ఇక్కడ చాలామంది పిల్లలు eight years, six years, twelve years, ten years పిల్లలు ఉన్నారు. వీళ్ళు ఏం చెప్తున్నారంటే, మధ్యాహ్న భోజనం తీసుకున్నాము, నైట్ కూడా భోజనం చేసాము, నైట్ భోజనంలో ఆ, భోజనంతో పాటు ఎగ్గు కూడా ఇచ్చారు అని చెప్తున్నారు. ఆ తిన్న మధ్యాహ్నం నుండి కొంతమందికి కడుపులో తిప్పడము, తర్వాత వాంతులు విరేచనాలు ఇట్లా అయినాయి అంటున్నారు. నైట్ కూడా నైట్ ఎక్కువ తీవ్రతకు చేరుకుంది. నేను వెంటనే మా దగ్గర ఉండే డాక్టర్స్ను మేము ఆరు మందిని ఇక్కడ పంపించాము. సిబ్బందిని అందరినీ హుటాహుటిన వాళ్ళు అంతా వచ్చేసారు. డాక్టర్స్ అందరూ హాస్టల్కి వెళ్ళి చూసి అక్కడే ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేశాము. మా దగ్గర సఫిషియంట్ డ్రగ్స్ ఇవన్నీ ఉన్నాయి, ఐవీ ఫ్లూయిడ్స్, ఓఆర్ఎస్ పాకెట్స్ అన్నీ ఉన్నాయి. వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి ఇక్కడ అరకు ఏరియా హాస్పిటల్కి రెఫర్ చేశామండి. ఇక్కడ దాదాపు ఫార్టీ మెంబర్స్ వరకు వచ్చారు, అడ్మిషన్లో ఉన్నారు. ఆ, ఇక్కడ సూపరింటెండెంట్ గారు, తర్వాత పీడియాట్రిషియన్, వేరే డాక్టర్స్ అందరూ వెంటనే స్పందించారు. స్పందించి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఈ నలభై మందిలో ఒక ఇద్దరికి మాత్రమే కొంచెం సివియర్ డిహైడ్రేషన్ ఉంది. వాళ్ళకు కూడా ఐవీ లైన్ స్టార్ట్ చేశాము. అలాగే అందరికీ ఓఆర్ఎస్ ఇవి ఓరల్గానే ఓఆర్ఎస్ ఇవన్నీ ఇస్తున్నాం మేము. ఒక పెద్ద క్యాన్లోనే ఓఆర్ఎస్ పాకెట్స్ అన్ని కలిపి పిల్లలకంతా తాపిస్తున్నాము. అలాగే ఐవి ఐవి లైన్లోనే సిఫ్రాను, మెట్రోజిల్ ఇవన్నీ మా దగ్గర సమృద్ధిగా ఉన్నాయి. ముందుగానే సమకూర్చి పెట్టుకున్నాం కాబట్టి సీజనల్ డిసీజెస్ ఏదైనా ఇటువంటి జరుగుతాయని చెప్పి అప్రమత్తంగా ఉన్నాము. వైద్య ఆరోగ్య శాఖ ఇవన్నీ మేము ఈ పిల్లలకంతా ట్రీట్మెంట్ ఇస్తున్నాము. ప్రస్తుతం పిల్లలందరూ స్టేబుల్గా ఉన్నారు, out of danger danger. Thank you sir.
బాబు, మీరు రండి, మీరు బయటకు వెళ్ళండి. అమ్మ, మీరు మీరు బయటకు వెళ్ళండి.
బయటికి వెళ్తున్నారు.
డాక్టర్ డాక్టర్లు అక్కడ ట్రీట్మెంట్ చేస్తారు.
చేస్తున్నా.
మనం.
కడుపులో నొప్పి ఏముందా? కడుపులో నొప్పి ఏమవుతుందా?
ఇవ్వాలి.
ఇస్తాను.